కోట్లు విలువ చేసే ఇంటిని కావ్యకి కానుకగా అందిస్తూ బిగ్ బాస్ ప్రైజ్ మనీని ఈ విధంగా యూజ్ చేశా అంటూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన Nikhil. మనందరికీ తెలిసిన విషయమే, Nikhil బిగ్ బాస్ రియాలిటీ షోలో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ ఫేస్ చేస్తూ వచ్చేసాడు. ఇంకా బ్రేకప్ విషయాన్ని కూడా బిగ్ బాస్ హౌస్లో అనౌన్స్ చేస్తూ వచ్చేసాడు కావ్యతో. ఇంకా కావ్య Nikhil ఎప్పటికీ కలవరు అని ఎక్స్పెక్ట్ చేశాం. కానీ Nikhil బిగ్ బాస్ టైటిల్ని ఎలా అయినా కొట్టాలి అంటూ తనకి తగ్గట్లు అయితే ఎలా మలుపులు తిరిగితే ఆ విధంగా ప్రవర్తిస్తూ తను మొత్తానికైతే ట్రాఫీని అయితే తన చేతిలోకి దక్కించుకున్నాడు Nikhil. అయితే ఇకపోతే ఊహించిన రీతిలో ప్రైజ్ మనీతో పాటు ఒక కారుని అలానే ఒక హౌస్ని అన్నిటినీ దక్కించుకోవడం జరిగింది Nikhil. ఇక కావ్య కోసం ఏదైనా చెయ్యాలి అనుకున్న Nikhil అయితే మొత్తానికి తన ప్రేమని వ్యక్తపరిచే విధంగా అయితే ఇప్పుడు అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసాడు. అదే తన సొంత ఇంటి కలని నిజం చేసుకుంటూ రావడం జరిగింది. అయితే తన కాబోయే భార్యతో కలిసి ఉండాలనుకుంటున్న ఇంటిని, తన డ్రీమ్ హౌస్ని ఎంతో చక్కగా డెకరేషన్ చేస్తూ అయితే ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న కొన్ని విజువల్స్ అయితే అభిమానులతో షేర్ చేసుకోవడం జరిగింది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటున్నవి. ఇంకా Nikhil అయితే తన కష్టాన్ని తగ్గట్లు ఫలితాన్ని ఈ విధంగా చూపిస్తూ చాలా ఎమోషనల్ అవుతూ ఫీల్ అవుతూ కనిపించాడు. అయితే మొత్తానికి Nikhil Kavya వీళ్ళిద్దరు కలవాలి అనుకున్న అభిమానులు చూసిన ఎదురు చూపులు అయితే మొత్తానికి ఫలిస్తూ అయితే వీళ్ళిద్దరు అయితే ఒకటవడం జరిగింది. ఇంక ఇది చూసిన అభిమానులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ Nikhilకి కావ్యకి అయితే బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది సోషల్ మీడియా వేదికగా.